Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 19వ తేదీ ఆగస్ట్ నెల 2024వ సంవత్సరం. అండ్ స్టాక్ వచ్చేసి ఇంకా ఇప్పటికీ వస్తూనే ఉంది. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి 3.50 రూపాయలండి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక ఒక మండిలో 3.30, ఒక మండిలో 3.10 రూపాయలు, సో ఇలాగనమాట. అండ్ సూపర్ టాప్లు అనేది అందరికీ పడవండి, టాప్ క్వాలిటీకి ఏదో రేర్ లాట్స్కి మాత్రమే పడతాయి. అండ్ యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక 50 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల నుంచి 100 రూపాయలు అండ్ 150, 180, 200, 250 రూపాయల వరకు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ అండి. అండ్ ఎందుకు యావరేజ్కి టాప్ రేట్కి డిఫరెన్స్ ఇంత ఉంది అంటే కనుక క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్పొచ్చు. అండ్ ఎందుకు అంటే కనుక వర్షాల కారణం చేతండి. సో అందువలన క్వాలిటీ అనేది అనంతపురం టొమాటో మార్కెట్ అనే కాదు, అండ్ వర్షాలు పడిన ప్రతి ప్లేస్లో కూడా ఈ విధంగానే ఉంటాయి. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.